నంబర్ వన్కు వస్తున్నాడు. ఇక వెంటనే ఒక ఆయన వచ్చి భక్త్ సింగ్ గారికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు అనగా లేదన్నాడట. అంటే మేమందరం ఒక ఇరవై మంది ఉన్నాము, బిడ్డ నువ్వు వెళ్ళి రైల్వే స్టేషన్లో మాకు టికెట్స్ సింగ్ గారు చెప్పారు. అప్పగించిన పని టికెట్లు తీసుకోవడం పెద్ద కష్టమైన పని ఏం కాదుగా. ఏముంది, టికెట్లు తీసుకోవడం, స్టేషన్కి వెళ్ళొచ్చు, బస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, టికెట్లు తీసుకోవచ్చు. అప్పుడు వెళ్ళన్నాడు కానీ డబ్బులు ఇటులా, డబ్బులు ఇవ్వాలిగా. డబ్బులు ఇవ్వకపోతే ఆ రోజుల్లో అడగాలంటే భయం. ఇదేంటి అంటే అదంటే అది ఆత్మ సంబంధమైన జీవితం. అది ఆత్మ సంబంధ జీవితం అంటే డబ్బులన్నీ పైనుంచి వస్తాయి. నిజమే, అది నిజమన్న మాట. అది స్టేషన్లోకి వెళ్ళాడు, లైన్లో నిలబడ్డాడు. ఏందో ఈ జీవితం, ఈ జీవితం అంటే ఏంటో భక్త్ సింగ్ ఈ రోజుల్లో దొరకటం, మేము డబ్బులు లేకుండా టికెట్ బుకింగ్లోకి వచ్చి నిలబడటం, ఎన్నెన్ని హృదయంలోకి తలంపులు వచ్చినాయి. అప్పగించిన పని దేవుడు బాధ్యతలు అప్పగిస్తే అలానే ఉంటాయి, అలానే ఉంటాయండి. దేవునిపై ఆధారపడటానికి అలా అనుమతిస్తాడు. మళ్ళీ ఆయన తిడతాడు కదా టికెట్ తీసుకోకపోతే, మళ్ళీ ఎందుకు తిట్టించుకోవాలి, మాకేమైనా అన్నం పెడుతున్నాడా? తిడతాడు. ఇది ఆత్మ సంబంధం అధికారం. నిజమే, ఇది ఆత్మ సంబంధ అధికారం. ఇది ఆయన నీకు అవసరం, నీ సేవ ఆయనకు అవసరం, మీ మనందరి సేవ దేవుడికి అవసరం. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆ దైవజనుడు తలంపులు ఉంటాయో మీరు ఊహించుకోండి ఒక్కసారి, మీరు ఊహించుకోండి ఒకసారి. మీకు కూడా ఆ బాధ్యత అప్పగిస్తే కానీ మీరు ఊహించుకుంటారు. ఎందుకు ఊహించుకుంటారు? ఇక్కడ కూర్చొని టికెట్స్ తీసుకురాపో ఇరవై మందికి స్టేషన్కు పంపిస్తే అప్పుడు మీరు అందరూ అనుకుంటారు, మెంటలోళ్ళు ఏడున్నారో కానీ నేను మన మందిరంలోనే చూస్తున్నాను మెంటలోళ్ళని, డబ్బులు ఇవ్వకుండా టికెట్లు ఎక్కడ తీసుకొస్తారండి, వీళ్ళే పెద్ద మెంటలోళ్ళలాగా ఉన్నారని చెప్పి అంటారు మీరు అందరూ. భక్త్ సింగ్ అని అక్కడ సువార్త చేస్తుంటే ఈ లైన్లో నిలబడి ఏం ఊహించుకున్నాడో మనకు తెలియదు. ఇంకా ముగ్గురున్నారు, ఈయన మూడో వ్యక్తి. రెండు మూడు బుకింగ్ దగ్గరకు వచ్చింది. ఇంకెలా ఉందో హృదయం అది మనకు తెలియదు. ఇంకా రెండో ఆయనకు వచ్చాడు. ఇంకా ఆయన వెళ్ళిపోతే ఈయన చేయి పెట్టాలి. చేయి పెట్టి డబ్బులు ఇవ్వకపోతే ఏం జరిగిద్ది? ఆయన అంటాడు ముందు, ఏమయ్యా బాబు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమైనా ఎర్రగడ్డ నుంచి వచ్చావా, బుకింగ్లో చేయి పెడితివి, ఇన్ని టికెట్లు ఇవ్వమని చెప్తివి, డబ్బులు ఇవ్వు అని అంటాడు. అంటే సార్ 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 లేదు పక్కకు పోముందు అంటాడు. ఎంత అవమానం అది. నంబర్ వన్కు వస్తున్నాడు. ఇక వెంటనే ఒక ఆయన వచ్చి భక్త్ సింగ్ గారికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు అనగా లేదన్నాడట. జనరల్గా జనరల్గా బుకింగ్లో చేయి పెట్టే ముందు ఇక ఎంత తాపత్రయం ఉండిద్దో, ఆశ ఉండిద్దో, దేవుడు నమ్మకస్తుడు ఏదో జరిగిస్తాడని కడుపు నిండా ఆయనకు ఆశ ఉన్నది. విశ్వాసం లేకపోతే అలాంటి వాళ్ళని దేవుడు వాడుకోడు, వాడుకోడు, వాడుకోడు. విశ్వాసం ఉంది కనుక వాడుకున్నాడు.
అనగానే నేనే బ్రదర్ అన్నా అంటే, నేనే బ్రదర్ అంటే ఈ డబ్బులు ఆయన కొరకు వాడుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఆయన ఎవరో భక్త్ సింగ్ గారికి తెలియదు, ఆ వచ్చిన ఎవరో ఈయనకి తెలియదు, ఎవ్వరికీ తెలియని మనిషి ఒక ఆయన వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయినాడు. అట్టిస్తావా డబ్బులు ఎప్పుడన్నా సేవకుడికి తెలియకుండా, విశ్వాసులకు తెలియకుండా ఒక కట్టించిపోతావా? బా, ఎప్పుడైనా కట్టించిపోతారో వాళ్ళే నిజమైన విశ్వాసులు, వాళ్ళే నిజమైన విశ్వాసులు. మనం కానీ చేస్తే ఊరికి, మనం మందిరానికి చేయకముందే ఊరికి ముందు తెలిసిపోయింది, దేశ విదేశాలకి తెలిసిపోయింది ముందు. అప్పుడు టికెట్స్ తీసుకున్నాడు. ఇక భక్త్ సింగ్ గారి కోసం ఎదురు చూస్తున్నాడు, ఆ ఇరవై మంది కోసం. స్టేషన్లో కూర్చుని ఏడుస్తున్నాడంట, ప్రభువా ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దైవజన్ని మాకు ఇచ్చావు, ఇదే మార్గము నా జీవితంలో టికెట్స్కి డబ్బులు లేకుండా వచ్చి ఆ లైన్లో నిలబడి వెయిట్ చేస్తా డబ్బులు ఒక ఆయన తీసుకొచ్చి నాకు ఇవ్వటం, ఆ దైవజనుడు వెళ్ళి టికెట్స్ తీసుకోమని చెప్పటం, అసలు ఈ దారులన్నీ కూడా ఇవి మానవ సంబంధమైన దారులు కావు కావు కావయా అని చెప్పి ఏడ్చుకుంటా భక్త్ సింగ్ గారు వచ్చినాడంట. భక్త్ సింగ్ గారు వచ్చి అన్నాడంట, నాడా అన్నాడంట, ప్రభువు నీకు సహాయపడినాడా అంటే అప్పుడు భక్త్ ఏడ్చి, ఎంత సహాయపడ్డాడు బ్రదర్, ఏం చెప్పేది నేను, నా హృదయంలో ఆ టికెట్ బుకింగ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమేమి తలంపులు వచ్చేసినాయో అవన్నీ కూడా వర్ణనాతీతమైనవి. నేను నమ్మాను దేవుణ్ణి, నేను నమ్మాను దేవుణ్ణి, నువ్వు ఏ దేవుణ్ణి నమ్మావో ఆ దేవుణ్ణి నేను నమ్మాను. బిడ్డలారా, అప్పగించిన పని ప్రార్థన ద్వారానే సఫలీకృతం చేసుకోగలిగినాను. సేమ్ అదే ప్రార్థన ద్వారా నీకు అప్పగించిన పని నువ్వు ప్రార్థన చేయకపోతే సఫలీకృతం చేసుకోలేవు అని మనకు గుర్తు కోసం దేవుడు ఆ సందర్భ నాలుగు వచనాలను ఫస్ట్ పార్ట్ను గుర్తు చేసినాడు. భర్త అప్పగించిన, భార్య అప్పగించిన, బిడ్డలు అప్పగించిన, కొంతమంది భర్తలు పనులు అప్పగించి వెళ్ళిపోతారు. ఎప్పుడు వీళ్ళకి మగవాళ్ళకి ఏం పని, పొద్దున్న లెగిస్తే సాయంకాలం దాకా పనులు చేయటమే మా పని అని చెప్పి ప్రార్థన చేసుకుని చెయ్యి, నువ్వు చెప్పినాక చేసుకుంటా ప్రార్థన. ప్రార్థన చేసుకోవడం నేర్పుతున్నాడు. కుటుంబ ప్రార్థన కూడా లేవడు. నేను లేచి పాట పాడతా, నేను లేచి వాక్యం చదవమని చెప్తా, నాకు చెప్తున్నాడు ప్రార్థన గురించి. పో పో బాబు. ఇలాగా సనుక్కుంటా గొణుక్కుంటా అప్పగించిన పని ప్రార్థన చేయకపోతే భర్త తొలనాడబడతాడు, కానీ ఆ పని మనము చేయలేము. ప్రార్థనే నీకు అప్పగించి నాకు అప్పగించిన చిన్న పని. వాళ్ళిద్దరు కౌగులించుకుని ఏడ్చుకున్నారు.
ఆ మిగిలిన ఇరవై మంది కూడా ఎలా టికెట్స్ వచ్చినా వాళ్ళకి తెలియదు, కానీ ట్రైన్లో కూర్చున్నారు, బస్సులో కూర్చున్నారు, అది తెలుసు మొత్తానికి. అర్థమైందా? ఏ విధముగా వాళ్ళు టికెట్స్ తీసుకో వాళ్ళకి ఎవరికి తెలియదు. కొంతమంది యాత్ర అలా ఉండిద్ది, ఎలా అన్నం వచ్చిందో తెలియదు, ఎలా నీళ్ళు వచ్చినాయో తెలియదు, ఎలా బట్టలు వచ్చినాయో తెలియదు. తొడుక్కోవటం, కూర్చోవటం, ఒకరికొకరు ఆనందపడటం, బాగున్నారా, మా స్వార్థ భలే జరిగిందా, ఆ టికెట్స్ ఎలా వచ్చి రైలు ప్రయాణం చేస్తున్నారు అది ఎవరికి, అది వాళ్ళకి అవసరం కూడా లేదు. వాళ్ళకి అప్పు చెప్తే వాళ్ళు అసలు ఈయన టికెట్లు తెమ్మని చెప్తే నేను బాగానే పోను. అప్పగించిన పనికి మనం ప్రార్థన చేయకపోతే, దేవుని మందిరం ద్వారా, సంఘము ద్వారా, సేవకుల ద్వారా నాకు ఒక పని అప్పగించబడినది, తండ్రి అయిన దేవుని ద్వారా యేసు ప్రభుకు అప్పగిస్తే ఎలా ప్రార్థనతో పని సఫలం చేసుకున్నాడో, కుమారుడైన క్రీస్తు ద్వారా శిష్యులకు పని అప్పగించబడితే ప్రార్థన చేసి ఎలాగ పని సఫలం చేసి యేసు ప్రభుకు పని అప్పగించారో, ఆ రిజల్ట్ అప్పగించారో, ఆ యొక్క ప్రతిఫలాన్ని అప్పగించినారు. అట్లానే శిష్యుల ద్వారా ఎంతో మంది రక్షించబడ్డారు, వాళ్ళ పనిని తిరిగి శిష్యులకి ఎలా అప్పగించినారు. అట్లాంటి జాబితాలో ఉన్న మనం ఈ తరములో మన ద్వారా, సంఘము ద్వారా, సేవకుల ద్వారా కొన్ని పనులు అప్పగించినప్పుడు ఆ పని కోసం ప్రార్థన చేసుకుంటే ఆ పనికి న్యాయం చేస్తాం. ఆ న్యాయము ఎలా జరిగింది, ఎంతమందిని దేవుడు వాడుకున్నాడు, ఏ దూతల్లో సహాయం నీకు దొరికింది, ఎలాగ అద్భుతంగా నీ జీవితానికి ఆ నమ్మకమైన పని చేయడానికి దేవుడు కృపించినాడు, ఇవన్నీ కూడా ప్రార్థన చేసుకుని పనిచేసే వాళ్ళకే తెలుస్తాయి. మిమ్మల్ని కొంతమంది సంఘ ప్రార్థనలకు రమ్మంటున్నాం. ఏడ కుదిరితే బ్రదర్ అంటాడు, కానీ ఏడ కుదిరితే ప్రార్థన చేసుకున్నావు అసలు? నువ్వు వారానికి ఒక్కసారన్నా సంఘంతో కలిసి ప్రార్థనలు గడపాలంటే ఎంతో నీకు ఆశీర్వాదం అని చెప్తే నువ్వు ఈ మాటను ప్రార్థనలో పెట్టావా? దైవజనులు ప్రార్థనాపూర్వకంగా మమ్మల్ని వారానికి ఒక్కసారన్నా వచ్చి మందిరంలో గడపమంటున్నారు ప్రభువా, దీని కొరకై నీ దివ్యమైన పరలోకం నుంచి నీ మహిమను, నీ ప్రభావాన్ని చూపించి ఒప్పుకొననే నా భర్త, ఒప్పుకొననే నా భార్య, ఒప్పుకొననే నా పిల్లలు అంగీకరించడానికి సహాయం చేయను ప్రార్థనలో పెట్టావా? అప్పగించిన పనిని ప్రార్థనలో పెడితేనే కడు కష్టతరమైన పని అయినా సఫలమైంది. నిన్ను నిలబెట్టి ట్రైన్ టికెట్లు తీసుకురమ్మనలేదుగా డబ్బులు ఇవ్వకుండా. ఆ మాట అంటే తిట్టింది తిట్టి తిట్టకుండా తిడతారు ఈ తరములో. భర్తకు చెప్పుకుని ఒప్పించుకుని నా భర్తతో మాట్లాడని చెప్పి ఒక్కసారైనా నీకు అప్పగించిన బాధ్యత ఇది. దేవుని పాదాల దగ్గర గడిపే బిడ్డలు, ప్రియమైన బిడ్డలారా, మీరు ఎవరైనా కానీ ఏ కులములోంచి మనం రక్షించబడినా దేవుని మార్గములు ఏ మాత్రము కులానికి ఒక రకంగా, మతానికి ఒక రకంగా ఆజ్ఞలు లేనే లేవు. ఇది ప్రపంచమంతటి ఉన్న బై బిడ్డలందరికీ ఒకటే గ్రంథం. ఈ గ్రంథంలో ఉన్నవి అందరికీ సమానముగా ఆజ్ఞాపించబడ్డాయి. మనం సమానంగా వాటిని గైకొనాల్సిందే. ఇది ఫస్ట్ పార్ట్. అప్పగించిన పని చేసుకోవడానికి మన ప్రార్థన అవసరం. పెట్టు, ప్రార్థనలో పెట్టు. దేవుని చిత్తం అయితే, నిర్ణయం అయితే, ఆయనకి ఇష్టమైతే ఆయనే దారి చూపిస్తాడు.
ఇది నువ్వు దేవుని మీద ఆధారపడటానికి, నీ భర్తతో, నీ భార్యతో, నీ బిడ్డలతో ఒప్పించుకుని నువ్వు సంఘంతో కలిసి కాసేపు గడపటానికి ఎన్నో బాధ్యతలు అప్పగించాడు. ఆ బాధ్యతలు సఫలీకృతం అవుతాయి. ఒంటరి ప్రార్థన అవసరమే, కుటుంబ ప్రార్థన అవసరం, సంఘ ప్రార్థన అవసరం. కనుక వీటిని మిస్ చేసుకోకూడదు మనం. రెండో పార్ట్ చూద్దాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం.